నారాయణ. ఈరోజు వీడియోలో మనం గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ యొక్క విశిష్టతను, గురు పూర్ణిమ నాడు మనం ఆచరించవలసిన విధి విధానాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇంతకు ముందు నేను చేసిన ఆధ్యాత్మిక వీడియోలన్నీ చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హిందువులు జరుపుకునే పర్వదినాల్లో గురు పూర్ణిమ చాలా ముఖ్యమైనది. ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూర్ణిమగా జరుపుకుంటారు. వేదవ్యాసుడు ఆషాఢ పౌర్ణమి నాడు జన్మించాడు. వేదవ్యాసుడు జన్మదినంనే మనం గురు పూర్ణిమగా జరుపుకుంటాము. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను మనకు అందించి ఆ జగద్గురువు అయ్యను. వ్యాస మహర్షి జన్మదినంను గురు పూర్ణిమగా జరుపుకోవడానికి గల కారణం, వ్యాస మహర్షి క్లిష్టమైన వేదాలను అందరూ సులభంగా పఠించేందుకు గాను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యను. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం వంటి గ్రంథాలను, అష్టాదశ పురాణాలను మనకు అందించి భగవంతుణ్ణి పొందేందుకు గాను కావలసిన జ్ఞానమును మనకి ప్రసాదించాడు. అందుచేత వ్యాస భగవానుడు ఆది గురువు అయ్యను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు కలిసిన రూపం గురువు. మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమును కలిగించి భగవంతుని పొందే మార్గంను తెలియచేసిన ఆధ్యాత్మిక గురువులు ఎందరో ఉన్నారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లిదండ్రులతో పాటు గురువు కూడా మనకు సమాన ప్రాధాన్యతను కలిగి ఉంటారు. ఆది గురువు అయిన వేదవ్యాసుడి యొక్క జన్మ వృత్తాంతంను పురాణాల నుండి ఇప్పుడు తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి మునిమనవడు, శక్తి మహర్షి మనువడు, పరాశర మహర్షి కుమారుడు, శుక మహర్షి యొక్క తండ్రి వ్యాస మహర్షి. వేదవ్యాసుడు కారణజన్ముడు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే అనే శ్లోకం ఉంది. వ్యాసుడు విష్ణుమూర్తి యొక్క రూపము. వ్యాసుడు ద్వాపర యుగంలో పరాశర మహర్షికి మత్స్యగ్రంథి అయిన సత్యవతులకు జన్మించిన అవతార పురుషుడు. వ్యాసుడు అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. కృష్ణ అనగా నల్లని రూపం కలవాడు అని, ద్వైపాయనుడు అనగా దీవిలో జన్మించినవాడు అని అర్థము. ఒకసారి పరాశర మహర్షి కాళిందీ నది అవ అవతలకు వెళ్లేందుకు గాను సత్యవతి పడవలో ప్రయాణిస్తాడు. సత్యవతిని చూసి మహర్షి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని సత్యవతితో ఈ విషయం చెప్పగా సత్యవతి దానికి అంగీకరించలేదు. అయినప్పటికీ ఇది భగవంతుని నిర్ణయమని పరాశర మహర్షి సత్యవతిని ఒప్పించెను. ఆ తరువాత వారిద్దరికీ వ్యాస భగవానుడు జన్మించెను.
వ్యాసుడు అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. అతడు కారణజన్ముడు. పుట్టిన వెంటనే అతడు జ్ఞానమును పొంది తల్లిదండ్రులకు నమస్కరించి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాను. ఆ తరువాత వేదాలను నాలుగు భాగాలుగా విభజించడము, మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు వంటి గ్రంథాలను రచించి మనందరికీ అందించెను. ఇప్పుడు మనం గురు పూర్ణిమ నాడు చేయవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. గురు పూర్ణిమ నాడు మనం అందరం మనకు ఆధ్యాత్మిక విషయాలను అందించిన గురువులకు పూజ చేయాలి. ఎనిమిదో శతాబ్దంలో శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు వంటి వారు చాలామంది అనేక గ్రంథాల రూపంలో మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించారు. ఇప్పటికీ ప్రత్యక్షంగా అనేక మంది ఆధ్యాత్మిక గురువులు మనకు జ్ఞానాన్ని ప్రసాదించి భగవంతుని పొందే మార్గంను తెలియజేస్తారు. గురు పూర్ణిమ నాడు ముందుగా వ్యాస భగవాన్ని పూజించి ఆ తరువాత మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులందరినీ పూజించడం ద్వారా గురువు యొక్క అనుగ్రహంను, తద్వారా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.